గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల్ని బాగు చేయాల్సింది పోయి గుంతల్లో పాతరేసింది జగన్ ప్రభుత్వం. రాష్ట్ర వాటా నిధులు ఇవ్వాల్సి వస్తుందన్న భయంతో ఓ పెద్ద సంస్థ అందించిన రుణాన్ని కుదించింది. ఇలా ప్రాజెక్టు సక్రమంగా సాగకపోవటం వల్ల రెండు వందల రహదారుల పనులు వెనక్కి మళ్లాయి. ధ్వంసమైన రోడ్లపైనే ప్రయాణాలు చేస్తూ ఐదేళ్లుగా ప్రజలు నరకం అనుభవించారు.
మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ఏదైనా పెద్ద ఆర్థిక సంస్థ సాయం అందిస్తే ఏ ప్రభుత్వమైనా అందిపుచ్చుకుంటుంది. ఇచ్చిన నిధుల్ని సద్వినియోగం చేసుకుని అదనపు రుణం కోసం ప్రయత్నిస్తుంది. కానీ వైకాపా ప్రభుత్వం ఇక్కడా రివర్స్ విధానాన్నే అమలు చేసింది. గ్రామీణ ప్రాంతాల్లో గుంతలమయమై అత్యంత దారుణంగా ఉన్న రహదారుల అభివృద్ధికి Asian infrastructure investment bank A I I B అందించే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల రుణాన్ని గత ప్రభుత్వమే స్వయంగా తగ్గించింది. రాష్ట్ర వాటా ఎక్కడ పెట్టాల్సొస్తుందోనని భయపడి ఆ రుణాన్ని మూడు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లకు కుదించేసింది. గ్రామీణ ప్రజలకు తీరని అన్యాయం చేసింది. ఈ చర్య వల్ల అనేక జిల్లాల్లో ఏఐఐబి ప్రాజెక్టు కింద మంజూరైన రెండు వందల ఇరవై మూడు కోట్ల విలువైన రెండు వందల రహదారుల పనులు రద్దయ్యాయి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏఐఐబి, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఐదు వేల ఇరవై ఆరు కోట్లతో గ్రామీణ రహదారుల అభివృద్ధికి ప్రత్యేక ప్రాజెక్టు తీసుకొచ్చారు. అంచనా వ్యయంలో డెబ్బై శాతం ఏఐఐబి రుణం, మిగతా ముప్పై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చేలా ఒప్పందం కుదిరింది. అప్పట్లో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఏడు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ల మేర ఉన్న మూడు వేల ఆరు వందల అరవై ఐదు రహదారుల పనులకు ఏఐఐబి నుంచి అనుమతి లభించింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకొచ్చిన వైకాపా సర్కార్ ఈ ప్రాజెక్టును సర్వనాశనం చేసింది. ప్రాజెక్టుకు రాష్ట్ర వాటా నిధులు సరిగ్గా విడుదల చేయకపోవడం వల్ల పనుల నిర్వహణపై తీవ్ర ప్రభావం పడింది. ఒప్పందం ప్రకారం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ప్రాజెక్టు ముగుస్తుంది. మంజూరైన మూడు వేల ఆరు వందల అరవై ఐదు రహదారి పనుల్లో గత ఐదేళ్లలో పదిహేడు వందల అరవై తొమ్మిది కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల మేర పద్నాలుగు వందల తొంభై రెండు మాత్రమే పూర్తయ్యాయి. వీటిలోనూ నూట ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. ప్రాజెక్టు అమలుపై ఎప్పటికప్పుడు సమీక్షించిన ఏఐఐబి నిపుణుల బృందం పనుల నిర్వహణ తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చింది. రాష్ట్ర వాటా నిధులు చెల్లించకపోవడం వల్లే పనుల్లో పురోగతి లోపించిందని వెల్లడించింది. ఏఐఐబి సూచనలు, ఘాటైన వ్యాఖ్యల్ని పట్టించుకోని గత ప్రభుత్వం ఏకంగా ప్రాజెక్టు ఖర్చునే తగ్గించుకోవాలని నిర్ణయించింది. గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ ఆదేశాలకు అనుగుణంగా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు చర్యలు చేపట్టారు. ఇదే విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖపై ఇటీవల నిర్వహించిన సమీక్షలో అధికారులు చెప్పడంతో ఆయన విస్మయం వ్యక్తం చేశారు.
ప్రాజెక్టు గడువు మరో ఐదు నెలల్లో ముగియనుండగా ఏఐఐబీ తరపున ఇవ్వాల్సిన వాటా నిధులు మూడు వేల రెండు వందల కోట్లలో ఇప్పటి వరకు తొమ్మిది వందల కోట్ల రూపాయలే విడుదలయ్యాయి. ఏఐఐబీతో పాటు ఇంజనీర్లు తీవ్రంగా ఒత్తిడి తెస్తే కానీ అనేక విడతల్లో రాష్ట్ర వాటాగా వైకాపా సర్కార్ ఐదు వందల ముప్పై కోట్లిచ్చింది. గత ప్రభుత్వ వైఖరితో విసుగెత్తిన ఏఐఐబీ తదుపరి విడుదల చేయాల్సిన తన వాటా నిధుల్ని నిలిపేసింది. మొదట్లో అడ్వాన్స్గా నిధులిచ్చిన బ్యాంకు గత సార్వత్రిక ఎన్నికల ముందు నుంచి రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు ఖర్చు చేశాకే తమ వాటా నిధులు ఇస్తామని షరతు పెట్టింది. మరోవైపు పెండింగ్లో ఉన్న నూట ఎనభై కోట్ల బిల్లులు చెల్లించాలంటూ గుత్తేదారులు ఒత్తిడి చేస్తున్నారు. ఏఐఐబీ ప్రాజెక్టును మరో ఏడాది పొడిగించేలా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు ఎప్పటికప్పుడు విడుదల చేసి గడువులోగా పనులు పూర్తి చేయిస్తామని హామీ ఇస్తోంది.